కల్పించదు.
హ్మ్.
ఇది రేపు పొద్దున ఎలక్షన్స్ అప్పుడు ప్రమాదం అవుతుంది.
హ్మ్.
కాబట్టి ఒరిజినల్గా కంపెనీలు ఎక్కడికి వస్తాయి? ఫస్ట్
హ్మ్. డెవలప్ అయిన ప్రాంతానికి వస్తాయి.
అనేక సార్లు నేను ప్రస్తావించా, కార్పొరేట్ కంపెనీలు వాళ్ళ లైఫ్ స్టైల్ లైఫ్ స్టైల్ అనేది ఇప్పుడు ప్రతిదానికి మూలం ఏంటండి?
హ్మ్. హ్మ్.
మనిషి, వ్యక్తి, జీవితం.
అవును.
వ్యక్తి లేకుండా కంపెనీ లేదు కదా. వ్యక్తులు ఒక చోటకి రావాలంటే వెరీ సింపుల్, నేను అనేక సార్లు ప్రస్తావించా.
హ్మ్.
అనకాపల్లిలో ఉన్నటువంటి అబ్బాయి అయినా, అనకాపల్లి పక్కన ఉన్నటువంటి నక్కపల్లి దగ్గర ఉన్నటువంటి అమ్మాయి అయినా ఎక్కడ ఉండాలని, ఎక్కడ జీవించాలనుకుంటోంది? ఆ ఊర్లో జీవించాలనుకుంటుందా, లేదా ఆ ఊర్లో పెళ్లి చేసుకోవాలనుకుంటుందా, ఒక మహానగరంలో వాడిని చేసుకోవాలనుకుంటుంది?
హుహు.
ఈ మహానగరం గుంటూరు, విజయవాడ కూడా అనిపించట్ల వాళ్ళకి.
అవును. హ్మ్. హైదరాబాద్, బెంగుళూరు.
విశాఖపట్నం అనేది కూడా ఆనలా ఇప్పటిదాకా.
హ్మ్.
ఇప్పటిదాకా బెంగళూరులో ఉండాలా, చెన్నైలో ఉండాలా, హైదరాబాద్లో ఉండాలి.
లేదు. హ్మ్. అంతే.
Because మనం ఈ సంప్రదాయ కట్టుబాట్ల మధ్యన పెరుగుతున్నాం, పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ.
హ్మ్.
కొంత ఇప్పటికీ బ్రేక్ చేసాం వాటిని.
హ్మ్.
కానీ ఇప్పుడు మీరు హైదరాబాద్లో హైటెక్ సిటీ దగ్గర సాయంత్రం పూట్లన ఒకసారి అలా బండేసుకుని పోతే రోడ్డు పక్కనే, అంటే మరీ మెయిన్ రోడ్డు మీద కాదు కానీ ఆ సందుల్లో రోడ్ల పక్కన బీరు బాటిల్ ఎత్తి తాగుతా కనబడే అమ్మాయి ఉంటుంది, సిగరెట్ తాగుతా.
హ్మ్. హ్మ్. హ్మ్.